నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో రైతుబంధు డబ్బులు పక్కదారి పట్టాయంటూ న్యూస్ పేపర్లో వచ్చిన వార్తతో కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకునేందుకు బోని కట్టిందని అన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు పడాల్సిన రైతుబంధు డబ్బులు పక్కదారి పట్టాయని చొప్పదండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ఆరోపణలు చేశారు. ఏడు వేల ఏడు వందల కోట్ల రైతుబంధు నిధులు కాంట్రాక్టర్ ఖాతాల్లోకి. ఎన్నికల సమయంలో రైతుబంధు డబ్బులు వేయకుండా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. రైతుబంధు నిధులు పక్కదారి పట్టినట్లు సాక్ష్యం చూపించండి అని అడిగిన ప్రశ్నకు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ప్రచారాలే న్యూస్ పేపర్లలో వచ్చిన వార్త సాక్ష్యం నిదర్శనం అంటూ సమాధానమిచ్చారు.
ఎన్నికల సందర్భంలోనే రైతు బంధు ఆపేసింది. ఇక డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రైతు బంధు ఖాతాలలో పదిహేను వేల రూపాయలు వేస్తామని ఇదే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒక రైతు బంధే కాదు, ఆసరా పెన్షన్ అన్నాడు, రుణమాఫీ అన్నాడు. మీకు కొన్ని వీడియోలు కూడా చూపిస్తా. అయితే మరి నేను అడుగుతా ఉన్నా, ఇలా రేవంత్ రెడ్డిని నేను ఒక పత్రికలో చూసి చాలా ఆశ్చర్యపోయినా. ఇది నేను చెప్పడం కాదు, ఒక పత్రికలో రైతు బంధు మింగిన ఆమాత్యుడు ఎవరు, రైతు బంధు మింగిన ఆమాత్యుడు ఎవరు అనేది ఒక పత్రికలో నేను చదివి ఆశ్చర్యపోయినా. అంటే రైతు బంధు ఖాతాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకులలో వేసింది వాస్తవం. ఇరవై ఎనిమిది తారీఖు నుండి రైతుల ఖాతాలలో పా పైసలు డబ్బులు పడుతుండే టన్ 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 అని. మరి డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఈ పత్రికలో ఉంది ఇది, ఇది నేను చెప్తున్నది కాదు. నేనేదో మాయ మాటలు చెప్పి అబద్ధ మాటలు చెప్పడానికి కోసం చెప్పే ప్రక్రియ కాదు ఇది. రైతు బంధు మింగిన అమాత్యుడు ఎవరు? ఆ ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి? ఇది ఒక పత్రికలో వచ్చినటువంటి దాన్ని నేను రైతాంగం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పక్షాన అడుగుతా ఉన్నా. దక్షిణ తెలంగాణ చెందిన ఓ అమాత్యుడి కాంట్రాక్టు బిల్లులు క్లియర్ అయినట్టు సమాచారం ఇక్కడ ఈ పత్రికకు ఉందని చెప్తా ఉంది. అంతేకాకుండా గత ఎన్నికలలో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ఈయననే డబ్బులు సమకూర్చిండట ఎన్నికలలో. కనుకనే ఇప్పుడు ఈ పైసలన్నీ ఆ కాంట వేల కోట్ల విలువైన బిల్డింగ్లు పెండింగ్లో పెట్టారు కనుక వేల కోట్ల రూపాయలు ఈ గత సర్కారు చేసినటువంటి ఏదైతే పైసలు వేసిండ్రో ఆ రైతు బంధులో పడకపోవడానికి అనుమానం వచ్చింది. అన్నదాతల కంటే అమాత్యుడే ముఖ్య ఎక్కువ అయ్యారని కూడా రాసింది పత్రిక. రేవంత్ సర్కారును ప్రశ్నిస్తున్నటువంటి తెలంగాణ రైతాంగం. మరి నవంబర్ ఇరవై ఎనిమిదిన రైతు బంధు వేసినందుకు ఈ ఏడు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఎటుపోయినాయి అని ఇలా రైతాంగం అంతా, తెలంగాణ రైతాంగం అంతా కూడా అడుగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు వేస్తానని కూడా రేవంత్ రెడ్డి ప్రకటన చేసిండు. ఇలా డిసెంబర్ ఎంతనే ఇరవై ఎనిమిది తారీఖు వచ్చింది. నెల రోజుల కరెక్ట్ నెల రోజులు అవుతుంది. మేము ఇలా ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు పడాల్సిన పైసలు వాళ్ళు ఆపిండ్రు కనుక మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి పాలన వస్తే నాలుగో తారీఖు నుంచి అది ఆగనే ఆగది, నిరంతరంగా వేస్తామని చెప్పినాం. గతంలో చాలాసార్లు ప్రతి సీజన్ కేసేది, అది నిరంతరంగా జరిగే ప్రక్రియ. కనుక ఇవాళ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే నాకు ఇదే కరెక్ట్ అనిపిస్తాను.